నగరంలోని జలమండలి కార్యాలయం ముందు భారతీయ జనతా పార్టీ ఎంపీ ఈటెల రాజేందర్ ధర్నాకు దిగారు. ఆ పార్టీ కార్పొరేటర్లతో కలిసి ఆందోళన చేపట్టారు. భూగర్భ డ్రైనేజీ పనులు పూర్తి చేయాలని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు తాగునీరు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
పాత బస్తీలలో, టౌన్లల్లో, కొత్తగా విస్తరించిన కాలనీలలో డ్రైనేజీ వాటర్ అంతా కూడా పైకి ఉబ్బి పారుతున్నప్పటికి కూడా దానికి అతిగతి లేదు. చివరికి ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే మీరే పైపులు తెచ్చుకోండి, మీరే బాగు చేసుకోండి, లేదా కాంట్రిబ్యూషన్ కడితే తప్ప కాని పరిస్థితి అని చెప్తా ఉన్నారు. ఒకవైపు ఏమో విశ్వనగరం పేరుకు ట్యాక్సులు వసూలు చేసేటప్పుడు మాత్రం గొప్పగా వసూలు చేస్తారు, కానీ మురికి నీరును ట్రీట్మెంట్ చేసే విషయంలో కానీ, మురికి నీళ్లను రోడ్ల మీద పారకుండా ఉండే విషయంలో కానీ ఈ ప్రభుత్వం సంపూర్ణంగా విఫలమైపోయింది. మేము చెప్పినాం, వర్షాకాలం వస్తూ ఉంది, జిహెచ్ఎంసి మీరు కోఆర్డినేట్ చేసుకొని మురికి కాలువలలో, పైపు లైన్లలో పేరుకపోయినటువంటి మట్టినంతా తీయండి. ఎక్కడెక్కడైతే ఐదు సెంటీమీటర్లకు ఎనిమిది సెంటీమీటర్ల వర్షానికే మొత్తం మునిగిపోతున్నాయో ఈ మునిగిపోకుండా ప్రికాషన్ మెజర్స్ తీసుకోండి. ఇంత టెక్నాలజీ వచ్చింది, అవసరమైతే మిషన్లు ప్రొక్యూర్ చేసుకోండి, మ్యాన్ పవర్ ప్రొక్యూర్ చేసుకోండి, ఇవాళ ఇండ్లు మునగకుండా చూసుకోండి అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. రెండవది తాగే నీళ్ళ కోసం మిషన్ భగీరథ వచ్చిన తర్వాత నూట ముప్పై ఐదు లీటర్ల నీళ్లు ప్రతి మనిషికి ఇస్తా అని చెప్పినటువంటి ప్రభుత్వం ఇవాళ ఇన్ని వేల నలభై యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఇవాళకి హైదరాబాద్ నగరంలో రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి నీళ్ళు వస్తున్నాయంటే ఎంత అస్తవ్యస్తంగా ఉందో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి. కొత్తగా విస్తరించే కాలనీలకు, కొత్తగా కట్టుకున్న అపార్ట్మెంట్లకు కనెక్షన్, నీళ్ళ కనెక్షన్ ఇవ్వడానికి మా దగ్గర కెపాసిటీ లేదని, ఫండ్స్ లేవని, నీళ్లు లేవని చెప్పే పరిస్థితి ఉన్నది. కట్టబడ్డ ట్యాంకులు కనెక్షన్ ఇవ్వలేదు, ఏబడ్డ పైప్ లైన్లకు కనెక్షన్ ఇవ్వలేదు, ఏ డబుల్ బెడ్రూమ్లకైతే అతిగతి లేదు. ఇవాళ శివారు ప్రాంతాల కాలనీవాసులు, అపార్ట్మెంట్లలో ఉండే ప్రజలు, బస్తీలలో ఉండే ప్రజలు ట్యాంకర్లతో నీళ్లు కొనుక్కునే దుస్థితి ఉంది. దీన్ని ఎప్పుడు రెక్టిఫై చేస్తారంటే వాళ్ళు మాకేదో ప్రణాళికలు, ఏదో పదిహేడు వేల కోట్లు, ఫేజ్ టూలు, ఫేజ్ త్రీ గురించి మాట్లాడుతున్నారు తప్ప ఇప్పటికిప్పుడు ఈ సమస్య పరిష్కారానికి వాళ్ళ దగ్గర రూపాయి ఉన్నట్టు కానీ ప్రణాళిక ఉన్నట్టు తెలుస్తలేదు.
అభివృద్ధి చేసిన మాజీ సీఎం కేసీఆర్కి నోటీసులు అందించడం దుర్మార్గమన్నారు మాధవరం కృష్ణారావు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ విచారణకు హాజరై కడిగిన ముత్యంగా బయటికి వస్తారని అన్నారు. అవినీతికి తావు లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపారు. కాంగ్రెస్ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని దుష్ప్రచారం చేస్తున్నారు. ఎవరిన్ని లీకులు ఇచ్చినా బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టంగా ఉందని ప్రజల పక్షాన పోరాడతామన్నారు.
భారతదేశంలో కాదు వరల్డ్లో కూడా అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినటువంటి ఏ ముఖ్యమంత్రి లేరు. కాబట్టి మా ముఖ్యమంత్రి కట్టాడు. ఇలా కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్ కానీ, దాని ద్వారా హైదరాబాద్ నగరానికి మంచినీళ్ళే కానీ ఎంతో కష్టపడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎప్పుడు కూడా అసలు డ్యాములు కట్టకున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలించి అరవై సంవత్సరాలు పరిపాలించిన ఒక్కరోజు కట్టలేనటువంటి సందర్భం ఉంటే ముఖ్యమంత్రి గారు ప్రతిష్టంగా తీసుకొని కాళేశ్వర ప్రాజెక్టును కట్టడం జరిగింది. దాంట్లో ఏవో చిన్న పొంగిందని చెప్పి దాని మీద పెద్ద రాద్ధాంతం చేసి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ మంత్రులే కానీ వాళ్ళకున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దాని మీద నోటీసులు ఇచ్చారు కాబట్టి నీతి నిజాయితీగా మేము ఈ రోజున కట్టాము కాబట్టి దాన్ని వివరణ కోరుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అటెండ్ అవుతారు, ఖచ్చితంగా నిజాయితీగా బయటకు వస్తారు. ఎందుకంటే ఒక్క చీమ చిన్న తప్పు కూడా చేయలేనటువంటి నాయకుడు మా కేసీఆర్ గారు. అవినీతి ఎప్పుడు కూడా తావలేదు. మీ రాష్ట్రం వచ్చిన తర్వాత పద్నాలుగు పదహారు ఏళ్లలో మీరు చేసిన పాపాలు, మీరు చేసిన దుర్మార్గాలు ప్రజలను గమనిస్తూ ఉన్నారు. దీనికి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇద్దరు ఒకటై, ఆశ్చర్యం ఉందన్నమాట. బడేబాయ్ చోటబాయ్ ఏ రకంగా ఉందో ఇద్దరు ఒకటై మా నాయకుని బాధ పెట్టాలని చూస్తున్నారు. ప్రజలు మా పక్షాన ఉన్నారు. రాబోయే కాలంలో నూటికి నూరు పాలు ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు. ఎవరైతే మా మీద వేధించి బాధలు పెడుతున్నారో ఖచ్చితంగా న్యాయస్థానం ద్వారా పోరాడతాం, వాళ్ళు తగిన గుణపాఠం చెప్తాం.
జాబ్ క్యాలెండర్ ప్రకారంగా విడుదల చేయాల్సిన పదమూడు నోటిఫికేషన్లను జూన్ నుండి విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ ప్రకారం గ్రూప్ టూ రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీ ఐదు వేల పోస్టులతో నోటిఫికేషన్లు తక్షణం విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్లో రావాల్సిన ఇంజనీరింగ్ నోటిఫికేషన్లను ఇంకెప్పుడు విడుదల చేస్తారంటూ ప్రశ్నించారు. భూభారతి చట్టం అమలు కోసం వెయ్యి డిప్యూటీ సర్వేయర్ల పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని కోరారు. తక్షణమే నిరుద్యోగుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించి వారిని ఆదుకోవాలని కృష్ణయ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
ఫ్రెండ్స్, మన తెలంగాణ ఎందుకు సాధించుకున్నాం? నీళ్లు, నిధులు, నియామకాలని సాధించుకున్నాం. ఉమ్మడి ఏపీలో ఆల్రెడీ నిరుద్యోగులు అందరూ దెబ్బతిన్నారు. తెలంగాణ ప్రభుత్వం సాధించుకున్నప్పుడు మన తెలంగాణ రూపకర్త, ఉద్యమ నేత అన్న కేసీఆర్ గారు మీద మనం ఏమనుకున్నాము, ఈయన మనకు ఏదో చేస్తారు, ఏం నోటిఫికేషన్లు ఇస్తారు అనుకొని కేసీఆర్ని గెలిపించుకున్నాం. అది కూడా ఒక్కసారి కాకుండా టూ టైమ్స్ గెలిపించుకున్నాం.
కార్మిక రంగ భవన నిర్మాణ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఆరు లక్షల బీమాను ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరంగా ఉందని భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఐలన్న అన్నారు.
అనంతరం ఐలన్న మాట్లాడుతూ శ్రామికుల్లో వారు పడుతున్న శ్రమజీవన విధానాన్ని అర్థం చేసుకుని ఈ పుస్తకాన్ని రాయడం జరిగిందని స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏర్పాట్లు చేసిన కార్మిక రంగ చట్టంతో నేడు కార్మికులకు ఎంతో దోహదపడుతుందని ఆనందం వ్యక్తం చేశారు. పెట్టుబడిదారీ వ్యవస్థ ఎంత ఉన్నా కార్మికుల కష్టం మాత్రం తప్పదని అన్నారు. ప్రతి ఒక్క కార్మిక కష్ట జీవితాన్ని అనుసరించి ఇలాంటి పుస్తకాన్ని రచించి ప్రచురించి పంచడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
అంత నైట్ తొమ్మిది గంటలకు పది గంటలకు వచ్చేవాడు. ఇక్కడ నల్లమల సైడ్ ఉంటాం మేము. ఆ నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయని నాన్నగారిని చాలా ఇబ్బంది పెట్టిర్రు అచ్చంపేట పోలీసులు అప్పుడు. ఆ టైంలో తెలియదు. అచ్చంపేట మండలం అధ్యక్షులుగా సంఘం.
అక్కినేని ఇంటా మరోసారి పెళ్లి బాజాలు మొగనున్నాయి. గత ఏడాది నాగార్జున పెద్ద కుమారుడు నాగచైతన్య శోభిత వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఆయన చిన్న కొడుకు అఖిల్ కూడా పెళ్లి చేసుకోబోతున్నారు. ప్రముఖ బిజినెస్ మ్యాన్ జుల్ఫీ రౌడ్జీ కుమార్తె జైనబ్తో గత ఏడాది నవంబర్ ఇరవై ఆరున అఖిల్ నిశ్చితార్థం జరిగింది. జూన్ ఆరున అఖిల్ జైనబ్ పెళ్లి చేసుకోబోతున్నట్లు సమాచారం. దీంతో తన కుమారుడి వివాహానికి రావాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డి నాగార్జునని ఆహ్వానించారు. ఈరోజు ఉదయం భార్య అమల వియ్యంకులతో కలిసి జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి నివాసంలో ఆయనకు కలిశారు. అనంతరం అఖిల్ వెడ్డింగ్ కార్డుని ఆయనకు అందించారు. ఈ సందర్భంగా నాగార్జున దంపతులు సీఎం రేవంత్ రెడ్డితో కాసేపు ముచ్చటించారు. కాగా అన్నపూర్ణ స్టూడియోలో అఖిల్ వివాహం జరుగుతుందని సమాచారం. ఆ తర్వాత రాజస్థాన్లో గ్రాండ్గా రిసెప్షన్ ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తుది శ్వాస వరకు శ్రమించిన మాజీ మంత్రి కొండా లక్ష్మణ్ బాపూజీని తెలంగాణ రాష్ట్ర జాతిపితగా ప్రకటించాలని konda laxman bapuji ఫెడరేషన్ విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఫెడరేషన్ అధ్యక్షుడు రాపోలు జ్ఞానేశ్వర్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి జగదీష్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు గుజ్జా సత్యం పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి మొదటి మెట్టు konda laxman bapuji జలదృశ్యంలో ప్రారంభమైందని అన్నారు. ఐదు పర్యాయాలు శాసనసభ్యుడిగా, డిప్యూటీ స్పీకర్గా, మంత్రిగా విశేష సేవలు అందించిన లక్ష్మణ్ బాపూజీ యావత్ తెలంగాణ సమాజానికి ఆదర్శప్రాయుడని అన్నారు. రాష్ట్ర ఏర్పాటు కోసం తృణప్రాయంగా వదిలేసిన లక్ష్మణ్ బాపూజీ తొంభై ఏళ్ల వయసులో దేశ రాజధానిలో రాష్ట్ర సాధనకై నిరసన తెలిపారని తెలిపారు. అలాంటి మహోన్నత వ్యక్తిని తెలంగాణ జాతిపితగా ప్రకటించడం సముచితమని అన్నారు. బాపూజీ త్యాగాలను గుర్తు చేసుకునేందుకు రాష్ట్ర ఏర్పాటు రోజైన జూన్ రెండున రాష్ట్ర సంఘ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు చెప్పారు.
konda laxman bapuji గారిని జాతిపితగా గౌరవించుకుందాం, సామాజిక తెలంగాణ వైపు పయనిద్దాం.
Konda Laxman Bapuji కొండంత మనిషి, అన్ని రకాలుగా అన్ని ఉద్యమాలలో ఏ ఉద్యమం తీసుకున్నా కూడా తన పేరు లేకుండా ఉద్యమం అంటూ లేదు. అటు జాతీయ ఉద్యమం కానివ్వండి, ఇటు నిజాంపై పోరాటం తీసుకున్నా, మరియు లాయర్ వృత్తి చేసినా కూడా ఏ దాంట్లో తీసుకున్నా కూడా ఒక నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేసిన ఆయన. ఎక్కడో వాంకిడిలో చిన్న కుగ్రామంలో పుట్టిన బాపూజీ రాష్ట్ర స్థాయి నేతనే కాక జాతీయ స్థాయి నాయకులతో కూడా అనుబంధము ఉండి వారితోని సఖ్యతతో కార్యక్రమాలు చేసుకుంటూ ఎన్నో రకాల రాజకీయ విభేదాలున్నా కూడా సమాజమే సమాజమే అంతిమంగా ముఖ్యము, సమాజంలో ఉన్న ప్రజలే ముఖ్యము, రాజకీయము ఆ దిశగా ఉండాలి, రాజకీయ అధికారం కూడా ఆ దిశగా పనిచేయాలని చెప్పి కోరుకున్న మహోన్నత వ్యక్తి konda laxman bapuji గారు. ఆనాటి తొలి తెలంగాణ ఉద్యమానికి ఆ రోజు తెలంగాణకు జరుగుతున్న వివక్షను చూసి, ఇంకా తెలంగాణ వివక్ష జరుగుతున్న వివక్ష ముందల కేబినెట్ మంత్రి పెద్ద లెక్క కాదు, నాకు తృణప్రాయంతో సమానం, గడ్డి పూచతో సమానమని ఆ రోజు మంత్రి పదవికి రాజీనామా చేసి పదవి అంటూ తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోనే, ప్రత్యేక రాష్ట్రంలోనే తీసుకుంటాను, అప్పటి వరకు ఏ పదవి చేపట్టనని చెప్పి ఏ మాత్రము డీవియేట్ కాకుండా అదే సమాజానికి తెలంగాణ రావడమే అంతిమంగా లక్ష్యము, తెలంగాణ రాష్ట్ర సాధనే తెలంగాణ ప్రజలకు అభివృద్ధినిస్తుందని చెప్పి బలంగా నమ్మి అందరికీ మార్గదర్శనం చేస్తూ అందరికీ ఎవరు తెలంగాణ గురించి పోరాటం మొదలుపెట్టినా వారందరూ బాపూజీ దగ్గరికి వెళ్లాల్సిందే, బాపూజీ జలదృశ్యంలో ఆయన ఆశీస్సులు తీసుకోవాల్సిందే. ఆయన మార్గదర్శకంలోనే ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. మలిదశ ఉద్యమంలో తీసుకున్నా కూడా ఆయన తొంభై ఏడు సంవత్సరాల వయసులో తెలంగాణ ఉద్యమానికి తన ఆఫీసుని ఉద్యమానికి ఇచ్చేసి మండు టెండలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయడమే కాకుండా చల్లని కాలంలో ఢిల్లీలో పోయి సత్యాగ్రహ దీక్షలు చేసిండు. అలాగే ఆ రోజు స్వాతంత్ర సమరయోధులతో కలిసి తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరాలు తొంభై ఐదు సంవత్సరాలు పైబడిన వారందరితో కలిసి స్వాతంత్ర సమరయోధుల వేదిక ద్వారా ఆనాటి శ్రీకృష్ణ కమిటీకి రిపోర్ట్ ఇవ్వడమే కాకుండా తెలంగాణ ఢిల్లీలోని ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి, మరి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారికి, రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారికి ఇచ్చి వారు ఆ రోజు ఢిల్లీలో జరిపిన చర్చలు, వీరి నిబద్ధత, వీరు ఈ వయసులో కూడా తెలంగాణ గురించి కట్టుబడి ఇంత ప్రయత్నాలు చేస్తున్నారనేది చాలా టర్నింగ్ పాయింట్ ఇచ్చిన అంశం. అందరు గ్రహించాల్సింది కూడా ఇది ఉన్నది.
అగ్ని ప్రమాద ఘటనపై న్యాయ విచారణ జరిపించాలి. ఇటీవల గుల్జార్ హౌస్లో జరిగిన అగ్ని ప్రమాద ఘటనపై ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాలని బాధిత కుటుంబానికి చెందిన సంతోష్ గుప్తా కోరారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో గోషామహల్ నివాసి శ్రీనివాస్, న్యాయవాది అతుల్ అగర్వాల్తో కలిసి మాట్లాడారు. అగ్నిమాపక శాఖ నిర్లక్ష్యం వల్లే పది మంది ప్రాణాలు పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంగా మాట్లాడడం తమను తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. ఘటన జరిగిన గంట వరకు అగ్నిమాపక శాఖ వాహనాలు రాకపోవడం, వచ్చిన వాహనాల్లో సరైన సిబ్బంది, నీటి సదుపాయం లేకపోవడంతో మరణాలు చోటు చేసుకున్నాయని ఆరోపించారు. ఈ ఘటన యావత్ దేశాన్ని కలిచివేసిందని అన్నారు. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తీసుకెళ్లిన అనంతరం ఉస్మానియా వైద్యుల నిర్లక్ష్యంతో మరో ముగ్గురు మృత్యువాత పడ్డారని విచారం వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఈ ఘటనపై జ్యుడిషియల్ ఎంక్వైరీ నిర్వహించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నిన్న గుల్జార్ హౌస్లో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ ఏదైతే ఉన్నదో దాంట్లో ప పదిహేడుగురు ఒకటే కుటుంబ సభ్యులు మరణించడం జరిగింది. అది చాలా అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయము. అయితే సోదరి చెప్పిన విధంగా అక్కడ ఏవైతే కనీస వసతులు ఉండి ఫైర్ సర్వీస్ వాళ్ళు కనుక హెల్ప్ చేసి ఉంటే వాళ్ళ ప్రాణాలు దక్కేదని చెప్పి వాళ్ళ ఆవేదన, ఆక్రోశం. అయితే అక్కడ ఫైర్ సర్వీస్ వాళ్ళ వైఫల్యం క్లియర్గా కనబ కనబడుతుంది. అక్కడ ఫైర్ వాళ్ళ ఎక్విప్మెంట్స్ లేవు, ఆ యొక్క ఫైర్ ఇంజన్ లోపల వాటర్ లేదు, కనీసం వాళ్ళని ఎస్కేప్ చేసేటటువంటి ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదని చెప్పేసి మరి ఇప్పుడు సోదరి చెప్తున్నారు. అయితే ఈ యొక్క వైఫల్యాల వలన అయితే ఎవరైతే సివిలియన్స్ బయటికి తీసిరో వాళ్ళని వాళ్ళని తీసుకెళ్లి ఉస్మానియా హాస్పిటల్ పోతుంటే అక్కడ డాక్టర్లు వాళ్ళని ట్రీట్మెంట్ చేయకుండా ఎఫ్ఐఆర్ కాపీ అడగడం అనేది చాలా విడ్డూరము. ఎవరైతే ముందు పేషెంట్ వాళ్ళ ప్రాణాలను బచాయించే ప్రయత్నం చేయాలి కానీ ఎఫ్ఐఆర్ ఉందా అది అని చెప్పేసి వాడు ఎఫ్ఐఆర్ తీసుకొచ్చేసరికి వీరి ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. అయితే అత్యంత దయనీయ స్థితి లోపల వాళ్ళు ఆ యొక్క పేషెంట్ వాళ్ళని తీసుకెళ్లి ఆ యశోద హాస్పిటల్ పోయారు. పోయే మార్గ మధ్యం లోపలనే వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఇదంతా ఏదైతే వ్యవస్థ ఉందో ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసి క్లియర్ గా కనబడుతుంది. కాబట్టి ఇక ముందైనా కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా ప్రభుత్వం స్పందించి ఈ యొక్క ఫైర్ సర్వీస్ అనుకోండి, ఈ హాస్పిటల్ లోపల ఏదైతే సిబ్బందికి వాళ్ళ యొక్క సూచనలు సలహాలు అనుకోండి, వాళ్ళకి ఇచ్చే ఆర్డర్లు ఈ విధంగా ఉండకూడదని చెప్పేసి నేను ప్రత్యేకంగా ప్రభుత్వంతో విన్నవిస్తున్నా.
नहीं आ रही थी। वो करी तो मैंने थोड़ा सा स्मोक देखा, स्मोक देखकर मेरे घर के सारे फैमिली मेंबर्स को उठा दिया कि अरे उठो, घर में काला स्मोक आ रहा है, जरा स्मोक आ रहा है। तो थोड़ा सा ही स्मोक था, ऐसा नहीं था कि अनबेरेबल था या कुछ था, नहीं, थोड़ा ही स्मोक था। तो हम सिक्स मेंबर्स फैमिली के उतर के नीचे गए देखने की वो स्मोक कहाँ से आ रहा है। स्मोक जब हमने देखा है कि पहले हमें फील हुआ कि शायद वो बाहर से कहीं कचरा जलाने का स्मोक था, नहीं, बट वो घर में से ही शॉप में से आ रहा है। तो हमने हल्का सा थोड़ा शटर उठाया तो हमने देखा है कि सीलिंग पे से सीलिंग में पूरी आग लगी हुई थी। सीलिंग जैसे ही आग लगी हुई देखी हुई हमने, तो मैं मेरी सिस्टर बाहर गली के बाहर आ गए हेल्प के लिए और बाकी फोर मेंबर्स ऊपर गए सबकी मदद करने के लिए ताकि वो उनको बचा सके। हमने हेल्प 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 मांगी तो थोड़े लोग आए भी, अंदर घुसे चले गए। इतना जल्दी जल्दी सब हुआ कि समझ ही नहीं आया कि वो इतना विस्फोट हो गया कि मैं वापस अंदर नहीं जा सकी। तो हमने फायर ब्रिगेड को कॉल किया, एम्बुलेंस को कॉल किया, पुलिस सर्विस को पुलिस को कॉल किया, सबको कॉल किया है। Six forty five first fire brigade आती है जिसमें पानी बिल्कुल भी नहीं था, खाली कचरा था। उस पर चिल्लाने के बाद में पुलिस वाले ने एक एक और फायर ब्रिगेड बुलाया, वो आया तो they don't know how to fix the hose. उन्हें फिक्स होस करने नहीं आता है, उन्हें पाइप खोलकर उन्हें ट्विस्ट जो था उसे सीधा करने नहीं आता है। वो क्या पानी डालेगा? वो पानी डाला तो हिल रहा है, उसमें प्रेशर ही नहीं था, पानी टैप के जैसा आ रहा था, किसी में पानी नहीं, किसी में कुछ नहीं। फिर उनके पास में कोई इक्विपमेंट्स नहीं, उनके पास पहले लैडर नहीं था, जब लैडर आया तो लैडर पे चढ़ने नहीं आता उनको। फिर उसके बाद में उनके पास ऑक्सीजन नहीं था, उनके पास सक्शन पाइप नहीं था, उनके पास ना बेसिक नॉलेज नहीं थी कि सी पी आर कैसे देते हैं विक्टिम्स को जब वो अंदर है। वो जरा भी रेडी नहीं थे कि अंदर जाके किसी को हेल्प करे, जाकर हम किसी को निकाले। वो एक पर्सन के लिए भी ऐसा रेडी किसी के चेहरे पे ये नहीं था कि हमें जाके अंदर से किसी को बचाना है। बस वो क्या इंतजार में थे कि हमें कोई हेल्प कर दे, कि हमें टॉर्च दे दे, हमें मास्क दे दे तो हम जा सके। कोई किसी की तरफ से कोई हेल्प नहीं मिली हमें।
జీడిమెట్లలో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వీ కర్ణన్ పర్యటించారు. రామరెడ్డి నగర్ నుండి సుచిత్ర జాతీయ రహదారిని కలుపుతూ ఫాక్ నగర్ చెరువు పక్క నుండి వెళ్లే వంద ఫీట్ల రోడ్డు విస్తరణ పనులను, అలాగే జీడిమెట్ల పైప్ లైన్ రోడ్లో గల స్టీల్ బ్రిడ్జ్ను పరిశీలించారు కమిషనర్ కర్ణన్. సుమారు నాలుగు వందల ఎనభై ఎకరాల విస్తీర్ణం గల పాక్సాగర్ చెరువు మరియు అందులో నుండి వెళ్లే నాలా కబ్జాకు గురైందని కమిషనర్కు తెలిపారు స్థానికులు. ఇరిగేషన్ అధికారులు చెరువు కబ్జాకు గురవుతుందని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కబ్జా రాయుళ్లతో కుమ్మక్కై అక్రమార్జనకు తెరలేపారని కమిషనర్కు తెలిపే ప్రయత్నం చేశారు స్థానికులు.
ట్రావెల్ చేసి వచ్చాం. ఈ పాయింట్ దగ్గర ఉన్నాం సార్. ఇప్పుడు ఆల్రెడీ మిషన్ కాకతీయలో ఆల్ అలాంగ్ the ఈ పాక్ సాగర్ మనం పైప్ లైన్ వేసాం. ఇంతవరకు వచ్చి ఆగింది సార్. ఆ పైపులు కనపడుతున్నాయి కదా అంతవరకు. అక్కడి నుంచి మనం సిక్స్టీసీలో పెట్టి కెమికల్ నాలాకు జాయిన్ చేస్తున్నాం. అప్పుడు అప్పుడు ఎందుకు ఆగిందంటే ఇది ఇక్కడ ల్యాండ్ ఇష్యూ ఉంటే వాడు వర్క్ స్టాప్ అయిపోయింది.
ఎందుకు అక్కడ వరకు వెళ్ళలేదా? కెమికల్ అనేది
ఇప్పుడు మనం వెళ్తాం సార్.
What about this నాలా?
ఇది స్లూస్ నాలా సార్.
అంటే స్లూజ్ ఆఫ్ the
so
ఫిఫ్టీనా?
B C colony government.
ఓకే, ఇది ఎక్కడ కనెక్ట్ చేసుకున్నారు మీరు? మామూలుగా అయితే ప్రపోజల్ సార్, ఇలా వెళ్ళి కెమికల్ నాలా జాయిన్ చేయాలి. ఇప్పుడు ఎప్పుడు కావాలి లోపల అవుతుంది పని?
హైదరాబాద్ హిమాయత్ నగర్లోని తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఇరవైవ వార్షిక బ్రహ్మోత్సవాలు జూన్ మూడు నుండి ఏడు వరకు అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు హిమాయత్ నగర్ టీటీడీ ఈవో రమేష్ తెలిపారు. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన బ్రోచర్ను ఆలయ అధికారులు దాతలతో కలిసి ఈవో ఆవిష్కరించారు. జూన్ రెండవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయని, మూడున ఉదయం ధ్వజారోహణం జరుగుతుందని తెలిపారు. అనంతరం శేషవాహనంపై శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీవారి ఊరేగింపు జరుగుతుందని, సాయంత్రం ఎనిమిది గంటలకు శ్రీ హనుమంత వాహనంపై శ్రీవారి ఊరేగింపు ఉంటుందన్నారు. నాలుగవ తేదీ ఉదయం సూర్యప్రభ వాహనంపై ఊరేగింపు, పది గంటలకు స్నవన తిరుమంజనం, రాత్రి ఎనిమిది గంటలకు చంద్రప్రభ వాహనంపై ఊరేగింపు, ఐదున గజ వాహనంపై శ్రీవారి ఊరేగింపు, పది గంటలకు శాంతి కళ్యాణం, రాత్రి ఎనిమిది గంటలకు గరుడ వాహనంపై ఊరేగింపు ఉంటుందన్నారు.
లాస్ట్ త్రీ ఇయర్స్ గా ఈయన మన డోనర్ గారే సంపూర్ణ సహకారం ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా ఆయన ఆధ్వర్యంలో, టీటీడీ ఆధ్వర్యంలో ఆయన సహకారంతో ఆ అన్ని అలంకారాలు, భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు అన్ని విధాల అన్నప్రసాదంతో పాటు తీర్థప్రసాదాలు అన్నీ కూడా సమకూరుస్తున్నాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకి అన్ని రకాల సదుపాయాలన్నీ కల్పించాము. కాబట్టి భక్తులందరూ విరివిగా స్వామివారి కృప కృపకు అనుకో రావాలని కోరుకుంటూ, అందరూ దర్శించుకోవాలని కోరుకుంటూ, విలేకరులు, మీ ప్రింట్ మీడియా మీడియా వాళ్ళు కూడా దీనికి సహకరించాలని, తర్వాత పోలీసు వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా మేము అన్ని అరేంజ్ చేసుకున్నాము. మేమే టీటీడీ అంకురార్పణ మూడో తేదీ నాటి నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ రోజు సూర్యప్రభ వాహనము, చంద్రప్రభ వాహనము, సారీ సెకండ్ రోజు గజవాహనం ఉంటుంది. మూడో రోజు గరుడ వాహనము ఐదో తారీఖు.
రెండవ తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి గాను టిటిడి దేవస్థానం వారు మరియు ఈ యొక్క బ్రహ్మోత్సవ డోనార్ అయినటువంటి తిరువేంగళ త్రినాథ బాబు గారు, విశేషంగా ఆలయాన్ని సుందరీకృతంగా అలంకరించి భక్తులకు ఎలాంటి లోపాలు లేకుండా సౌకర్యాలు కల్పిస్తూ ఈ యొక్క ఇరవైవ వార్షిక బ్రహ్మోత్సవాలని రెండవ తారీఖున అంకురారోపణతో ప్రారంభించుకొని మూడవ తారీఖున ఉత్సవ ఆరంభ ధ్వజారోహణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలను ప్రారంభిస్తూ, అలాగే రెండవ రోజున విశేషంగా స్వామివారికి పంచామృతాల చేత ఫలపుష్పాల చేత స్నపన తిరుమంజనాన్ని గావించి మూడవ రోజు బ్రహ్మోత్సవ శాంతి కళ్యాణాన్ని చేస్తూ, అలాగే ఉదయం కళ్యాణం, సాయంకాలం గరుడ వాహనంలో స్వామి పురవీధుల్లో ఊరేగించి నాలుగవ రోజున విశేష రథోత్సవాన్ని జరుపుకొని ఏడవ తారీఖు చివరి రోజున మహాపూర్ణాహుతి, చక్రస్నానం, అవబృధ స్నానం, అలాగే సాయంకాలం శ్రీపుష్పయాగం, ద్వాదశ ఆరాధనలతో తిరిగి ధ్వజ అవరోహణంతో ఐదు రోజుల బ్రహ్మోత్సవాన్ని ముగించుకుంటాం. ఇది పాంచాన్నిక దీక్షతో శ్రీపాంచరాత్ర ఆగమోక్తముగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు వార్షికంగా జరుగుతుంటాయి. ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరిపించడానికి గాను దేవస్థానంలో అన్ని విధాల సౌకర్యాలు కల్పించి, అలాగే మరి డోనార్ గారి ద్వారా అన్నప్రసాదాలు మధ్యాహ్నము, ఉదయము, సాయంకాలం, రాత్రి ఇలా భక్తులకు అన్ని విధాలుగా సహకారంతో ఉండి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు ఉండకుండా చూస్తూ ఈ సంవత్సరం కూడా జరిపించుకోవడానికి సంసిద్ధమయ్యాం.
దేశంలో కరోనా మహమ్మారి మరోసారి కలకలం సృష్టిస్తుంది. కొంతకాలంగా తగ్గుముఖం పట్టినట్టే కనిపించిన కోవిడ్ కేసులు మళ్లీ పెరుగుతుండటంతో ప్రజల్లో ఆందోళన మొదలైంది. దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు ఈ ఏడాదిలో ఇరవై రెండు మంది కోవిడ్ కారణంగా మరణించగా రాజధాని ఢిల్లీలో మృతుల సంఖ్య మూడుకు పెరిగింది. ప్రస్తుతం దేశంలో రెండు వేల ఏడు వందల యాక్టివ్ కేసులు ఉన్నాయని అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. ముఖ్యంగా కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ రాష్ట్రాల్లో పరిస్థితి తీవ్రంగా ఉండటంతో కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. అన్ని రాష్ట్రాలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు జారీ చేశారు. గత వారం రోజులుగా కేసుల సంఖ్య ఒక్కసారిగా వెయ్యికి పైగా పెరిగింది. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన తాజా సమాచారం ప్రకారం కేరళలో అత్యధికంగా ఒక వెయ్యి నూట నలభై ఏడు కేసులు నమోదయ్యాయి. మహారాష్ట్రలో నాలుగు వందల ఇరవై నాలుగు, ఢిల్లీలో రెండు వందల తొంభై నాలుగు, గుజరాత్లో రెండు వందల ఇరవై మూడు, కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాల్లో చెరో నూట నలభై ఎనిమిది, పశ్చిమ బెంగాల్లో నూట పదహారు కేసులు వెలుగు చూశాయి.